महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో ఈ రోజు బ్లాగ్ ఏంటంటే శివరాత్రి ముందు రోజు బ్లాగ్ అనమాట. అంటే సాటర్డే రోజు బ్లాగ్. ఇంకా నాకైతే అస్సలు బాగాలేదనమాట. ఇంకా కొంచెం వంట చేసి పిల్లల వరకు బావ అయితే పిల్లలకి తినిపిస్తున్నాడు. ఇంకా ఆశపాప అయితే ఎగ్ పులుసు పెట్టమందనమాట. ఇంకా కాకపోతే సాటర్డే రోజు నేను తినను కాబట్టి ఇంకా ఎగ్ సపరేట్గా ఉడకబెట్టేసి ఇంకా పిల్లలకైతే ఇంకా మార్నింగ్ రైసే కల్పిస్తున్నాను అనమాట. ఇంకా తనైతే కల్పిస్తే నువ్వే తినబెట్టు అని చెప్పేసి అంటే ఇంకా బావ అయితే ఇంకా నిదానంగా తనకైతే తినిపిస్తున్నాడు అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళాక నేనైతే కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఎలా ఉన్నా ఈ పనులు అయితే తప్పవు కదా, జస్ట్ పిల్లల వరకు వంట చేసి పెట్టాడనమాట. ఇంకా మిగతా పనులన్నీ ఉన్నాయి. కాకపోతే ఇంకా మెల్లమెల్లగా కాసేపు పడుకుంటూ కలి కాసేపు లేస్తూ అలా పనులు అయితే చేసుకోవాలి, తప్పదు. ఇంకా ఎంత బాగాలేకున్నా ఈ పనులు అయితే అస్సలు మనకు చేసేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు. మనం ఇలా పడుకున్నా పడుకున్నాం అని చెప్పేసి అడిగే వాళ్ళు కూడా లేరనమాట. అందుకని చెప్పేసి ఇంకా మన పనులు మనమే చేసుకోవాలి కాబట్టి ఇంకా పాష పాప వాళ్ళు ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే నా పనులు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బావ కూడా నైన్ థర్టీకి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడనమాట. కొంచెం రైస్ తినేసి ఇంకా వెళ్ళిపోయాడు. నేను క్వార్టర్ టు లెవెన్ లెవెన్కా ఇంకా మెల్లగా లేచి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా దీపం కూడా పెట్టుకోవాలి. ఇంకా కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఎందుకో తెలీదు ఈ మధ్యలో ఊరికి ఊరికనే కళ్ళు తిరుగుతున్నాయి. కళ్ళు కూడా ఒకసారి చూపించుకోవాలన్నమాట. కొంచెం మసక మసకలాగా కనిపిస్తున్నాయి అనమాట. ఎందుకంటే నా వర్క్ అలాంటిది కాబట్టి నాకు కొంచెం ఎందుకో మసకలాగా అనిపిస్తుంది. హాస్పిటల్కి అయితే ఇంకా వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలి, వీలైనప్పుడు వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలని అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం ఉన్నప్పుడే చూపించుకుంటే బెటర్ కదా. ఇంకా అందుకోసమే ఇంకా ఇంకా ఇక్కడైతే సాటర్డే ప్రతి సాటర్డే నేను కంపల్సరీ ఇలా సోఫా కవర్స్ అలాగే దివాన్ కాటి ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేస్తానన్నమాట. కాకపోతే ఈసారి అయితే ఇంకా ఓన్లీ బెడ్ మీదే తీసేసి వేసాను. ఇంకా సోఫా కవర్స్ అలాగే ఇంకా దివాన్ కాటి మీద అలానే దులిపేసి ఇంకా అవన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ పిల్లో కవర్స్ అవన్నీ కూడా తీసేస్తాను. ఎవ్రీ వీక్ అయితే తీసేస్తాను అనమాట. తీసేసి ఇంకా అవన్నీ కూడా ఉతికేస్తాను. కాకపోతే ఈసారి కొంచెం ఎందుకు అస్సలు బాగా అనిపించట్లేదు. అందుకోసమే ఇంకా నేను అవన్నీ కూడా ఏం తీయలేదన్నమాట. ఇంక ఇక్కడ వర్క్ అయితే ఒకటి అర్జెంట్ ఉంది, అదైతే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వేయాలి. సో ఇంకా వర్కులు చూసుకోవాలి, ఇటు ఇంట్లో పనులు చూసుకోవాలి, ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, ఇటు వంట చేయాలి, ఇంకా స్టిచ్చింగ్ చేయాలి, ఇంకా యూట్యూబ్ వీడియోస్ చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ఇవన్నీ చూసుకుంటూ నా పనులు అయితే చేసుకున్నా కూడా కనీసం నన్ను గుర్తించే వాళ్ళు లేరన్నమాట. కాకపోతే నాకు ఒక ప్యాషన్ అనమాట యూట్యూబ్ అంటే. అందుకోసమే ఇంకా నేను వదలకుండా ఇలానే కంటిన్యూ చేస్తున్నాను. ఎంత తీసినా వ్యూస్ రాకపోతే కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ కాకపోతే ఒక్కొక్క ఛానల్ చూస్తే అంటే కొంచెం వేలల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా అంటే థౌజండ్స్ ఫిఫ్టీ థౌజండ్ అలా థర్టీ థౌజండ్ అలా ఉన్నా కూడా కొందరికి లాంగ్ వీడియో వీడియోస్ అయితే కొంచెం one K, two K, three K, five K వరకే వెళ్తున్నాయి. మనం ఎంత జస్ట్ టెన్ కే అలా ఉంది కదా, ఇంకా పర్లేదు అని చెప్పేసి ఇంకా నాది నేనే అనుకుంటానన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఈ షార్ట్స్ ఎక్కువ వైరల్ అవుతాయి కానీ ఇంకా లాంగ్ వీడియోస్కి అయితే తక్కువే ఉంటాయన్నమాట. ఇంకా అలా చూసుకొని నేను ఇంకా నా పనులు నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. కాకపోతే కొంచెం నాకు వ్యూస్ కొంచెం బాగా వస్తే బాగుండు అని చెప్పేసి ఇంకా కంటిన్యూగా పెడుతూనే ఉన్నా అనమాట. ఏదో ఒక రోజు నా వీడియో కూడా అలా వెళ్తుంది కదా, కనీసం ఫైవ్ కే వరకైనా వెళ్ళాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఈ వీడియోస్ ఇప్పుడు జస్ట్. కాకపోతే ఇంకా ఎంత మనం ఓపిక లేకున్నా నేనైతే ఇది తీస్తూనే ఉంటాను అనమాట. సో ఇంక ఇక్కడ కిచెన్ అంతా కూడా ఆగమాగం ఉందన్నమాట. ఇంకా అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. కిచెన్ ప్లాట్ఫామ్ ఇంకా మగవాళ్ళు ఇంట్లో మగవాళ్ళు కిచెన్లో పనులు చేస్తే ఎలా ఉంటుందో తెలుసు కదా, ఇంకా అలా ఉండిపోయిందనమాట. ఇంకెక్కడ శనగలు నానబెట్టాను, కొంచెం వేయించాను, ఇంకా మిగతా ఉన్నాయన్నమాట. ఇంకా అవి మళ్ళీ కడిగేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. సో ఇంకా పని అయితే ఫుల్గా ఉన్నదన్నమాట. బోళ్ళు కూడా ఫుల్గా ఉన్నాయి, అవన్నీ కూడా సర్దేసి ఇంకా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకొని బోళ్ళు క్లీన్ చేసుకోవాలి. ఇంకా బావ అయితే ఆనియన్ పులుసు పెట్టాడనమాట. ఎగ్స్ సపరేట్గా ఉడకబెట్టాడు. ఇంకా నేను తినను కాబట్టి వాళ్ళ ముగ్గురికి ఉడకబెట్టేశాడనమాట. ఇంకా సపరేట్గా పెట్టేశాడు. అందులో ఏమని చెప్పేసి అంది కానీ ఇంకా నేను తినను కాబట్టి ఇంకా అందులో వేయలేదనమాట. పిల్లలకైతే ఇంకా బాక్స్ అయితే చెరొకటి పెట్టేశాడు ఎగ్. ఇంకా బావకైతే ఇంకా ఆఫ్టర్నూన్ వస్తా అన్నాడనమాట. ఎందుకంటే కొంచెం బాగాలేదని చెప్పాను కదా, ఇంకా పిల్లల వారికి వంట చేసి పెట్టాడనమాట. తను కూడా కొంచెం తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చే వరకు అయితే ఇంకా మళ్ళీ నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత దేవుడికి దీపం పెట్టుకొని ఇంకా మళ్ళీ వంట అయితే చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ నైట్ తోమిన బోళ్ళు ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. అవన్నీ సర్దేసుకొని ఇంకా బోల్ని అయితే క్లీన్ చేసుకోవాలి. ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా బోళ్ళన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఇంకా తూడవాలన్నమాట. ఇంకా అవన్నీ తూడ్చేసిన తర్వాత ఇల్లు ఊడ్చుకొని తుడుచుకోవాలి. బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి. బెడ్షీట్స్ తీయలేదు కానీ ఇంకా పండుగ ఉంది కదా, ఇంకా రేపే పండుగ ఆదివారం రోజు. సో ఇంకా పండుగ ఆ రోజు అయితే కొన్ని తీసి వేస్తానన్నమాట బెడ్షీట్స్ అయితే. ఇంక ఈ రోజు అయితే ఓన్లీ బట్టలు ఉన్నాయి, ఆ బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను ఫస్ట్. ఇంకా అవన్నీ కూడా ఏం చూపించలేదు. ఇంక ఇక్కడ బోల్ అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చూసారా ఎన్ని బోళ్ళు ఉన్నాయో. ఇవన్నీ బోళ్ళు తోమే వరకు అయితే నాకు మినిమం వన్ అవర్ అయితే పడుతుంది. అన్ని బోళ్ళు ఉన్నాయి. మనకి ఎంత బాగాలేకపోయినా ఈ పనులు అయితే తప్పే అనమాట. పిల్లలకు బాగాలేకపోయినా, అలాగే హస్బెండ్కి బాగాలేకపోయినా, అత్తయ్య వాళ్ళకి బాగాలేకపోయినా, మనకి బాగాలేకపోయినా ఈ పనులు అయితే తె అస్సలు తప్పవు. మనకి ఈ డైలీ చేసేవి ఇవే, మనం బాగాలేకున్నా చేసేవి ఇవే. అసలు మనల్ని గుర్తించే వాళ్ళు ఉండరు. నిజం చెప్తున్నా, కనీసం బాగాలేకపోయినా కాల్ చేసి ఎలా ఉన్నావు అని చెప్పేసి అడిగే వాళ్ళు కూడా లేరనమాట. అలా ఉన్నారు ఇప్పుడైతే. నిజంగా అసలు ఒక్కొక్కసారి పిచ్చి లేస్తుంది, కానీ కానీ ఏం చేస్తాం, మనల్ని కూడా ఒక రోజు గుర్తించే రోజు వస్తుందని చెప్పేసి నేనైతే అలానే ఊరుకునే ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ ఫోన్ స్టాండ్ కింద పడింది అనమాట, అందుకే ఇట్లా క్రాస్ అయిపోయింది. సో ఇంకా బౌల్ చూసారా ఎన్ని ఉన్నాయో, అవన్నీ కూడా క్లీన్ చేశాక మళ్ళీ కలుస్తాను. సో చూసారా ఎన్ని బౌళ్ళు ఉన్నాయో, ఇంకా బాటిల్స్ అవన్నీ కూడా కడిగేసాను అనమాట. ఇవన్నీ మినిమం నాకైతే ఒక వన్ అవర్ అయితే పడుతుంది అనమాట. డైలీ ఇలా పడుతూనే ఉంటాయి బౌల్ అయితే. ఇంక ఇక్కడ మా ఆడపడుచుకు ఫోన్ చేస్తే ఇంకా తనతో మాట్లాడుకుంటే ఇంకా నేనైతే బౌల్ అన్ని కూడా క్లీన్ చేశాను. ఇంకా సింక్ కూడా నీట్గా కడిగేసాను అనమాట. ఇంక ఇల్లు ఊడవడం తూడవడం అయితే ఉంది. ఫస్ట్ అయితే ఇంకా బౌల్ అన్ని కూడా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇల్లు ఊడ్చుకొని తుడుచుకుంటాను అనమాట. ఇంకా తుడుచుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి దేవుని ఇంట్లో అన్ని కూడా సర్దేసుకొని ఇంకా పూజ అయితే చేసుకోవాలి. సాటర్డే కాబట్టి ఇంక ఈరోజు తప్పకుండా పూజ అయితే చేస్తాను. ఇంకా రేపటి పనులు రేపే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే గ్యాస్ కూడా నీట్గా తుడుస్తున్నాను అనమాట. ఇంకా సో బట్టలు కూడా ఈలోపు వాషింగ్ మిషన్లో అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా పూజ చేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఎండేసి వస్తాను. ఇంక ఇక్కడ మాడపడుచు మళ్ళీ కాల్ చేస్తే తనతో అయితే మాట్లాడుకుంటూ ఇంకా వర్క్ అయితే చేసుకుంటున్నాను. సో ఇంకా బౌల్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇక్కడైతే ఇల్లు ఊడ్చేసి ఇంకా తూడ్చి కడపలు కడిగేసి ఇంకా దీపం అయితే పెట్టాలన్నమాట. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి దీపం అయితే పెడతాను. ఇంకా బట్టలు వంట ఇంకా పూజ అయిన తర్వాత ఎండేసి వచ్చిన తర్వాత వంట అయితే చేస్తాను. చెప్పాను కదా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా బావ లంచ్కి అయితే వస్తా అన్నాడు అని చెప్పేసి ఇంకా పూజ చేసిన తర్వాత ఇంకా నేను అయితే వంట ప్రిపేర్ చేస్తాను. కర్రీ ఉంది, కాకపోతే రైస్ పెట్టాలి. సో ఇంకా ఇక్కడైతే ఇంకా నేను స్నానం చేసి అయితే వచ్చేసాను. సో పూజ చేసుకోవాలి, చాలా లేట్ అయిపోయింది ఈరోజు అయితే, ఎందుకంటే కొంచెం సేపు పడుకొని లేచాను కదా, ఇంకా చాలా లేట్ అయిపోయింది. కానీ ఇంకా ఎంత లేట్ అయినా కూడా నేనైతే ఎవ్రీ డే నేనైతే పూజ అయితే చేసుకుంటాను. లేట్ అయినా కొంచెం లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి పూజ అయితే తప్పకుండా చేసుకుంటాను అనమాట. ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా తప్పకుండా పెడతాను, ఏదేమైనా ఎంత లేట్ అయినా కూడా పెడతాను అనమాట. సో ఇంకా పూజ అయ్యాక మళ్ళీ కలుస్తాను. సో ఇంకా దేవుని ఇంట్లో ఊడ్చేసి ఇంకా తూడ్చేసి ఇంకా అక్కడ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసి పెట్టుకొని ఇంకా ఇక్కడ దీపం అయితే పెడుతున్నాను. మామయ్య ఫ్లవర్స్ రోజ్ ఫ్లవర్స్ తీసుకొచ్చాడు, ఇంకా అవైతే పెట్టేశాను అనమాట. ఇంకా బయట కూడా ఫ్లవర్స్ ఏమీ లేవు, చాలా లేట్ అయిపోయింది కదా, ఇంకా ఇప్పటికే అందరు తెంపుకొని ఉన్నారనమాట. అందుకోసమే ఇంకా రోజ్ ఫ్లవర్స్ ఉంటే ఇంకా అవైతే దేవుడికి పెట్టేసి ఇంకా దీపం అయితే పెట్టుకుంటున్నాను. సో ఎందుకో తెలియదు, ఇలా దీపం వెలిగించిన తర్వాత ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అన్నమాట. డైలీ ఇలా మన ఇంట్లో దీపం పెట్టుకోవడం వల్ల నెగిటివ్ అంతా కూడా పోయి పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా అందుకోసమే మేమైతే డైలీ పెట్టుకుంటాను. నాకు కొంచెం లేట్ అయినా పర్లేదు, వర్క్ లేట్ అయినా పర్లేదు, పూజ అయితే తప్పకుండా చేసుకుంటాను అనమాట. కాకపోతే కొంచెం పిల్లలు వెళ్ళిన తర్వాతే పనులన్నీ చేసుకోవడం వల్ల పూజ అయితే టెన్ థర్టీ లెవెన్ అలా అవుతుందన్నమాట. ఎంత లేట్ అయినా పూజ అయితే తప్పకుండా చేసుకుంటాను. సో ఇంకా దండం అయితే పెట్టుకున్నాను. సో ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.